సింపుల్గా టేస్టీగా పుదీనా పులావ్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. మిక్సీ జార్లోకి అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ రేకలు, ఒక మీడియం సైజ్ పుదీనా కట్టని శుభ్రంగా వాష్ చేసుకుని ఆకుల్ని తీసుకుని వేసుకోవాలి. కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్, నెయ్యి వేసుకుని హీట్ అయ్యాక బిర్యానీ స్పైసెస్ని వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న పుదీనా పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక గ్లాస్ బాస్మతి రైస్ని శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుని రైస్ని యాడ్ చేసుకుని ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ రైస్లో వాటర్ ఏమీ లేకుండా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా వాటర్ ఏమీ లేకుండా ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టి 10 మినిట్స్ పక్కన పెట్టుకోండి. 10 మినిట్స్ తర్వాత రైతాతో సర్వ్ చేసుకోండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching.